న్యాయాధిపతుల గ్రంథం పదిహేనో అధ్యాయం పద్నాలుగో వచనం. అతడు లేహీకి వచ్చు వరకు ఫిలిష్తీయులు అతన్ని ఎదుర్కొని కేకలు వేయగా యెహోవా ఆత్మ అతని మీదకి బలముగా వచ్చినందున అతని చేతులకు కట్టబడిన త్రాళ్ళు అగ్ని చేత కాల్చబడిన జనపనారవలె ఆయను సంకెళ్లను అతని చేతుల మీద నుండి వీడిపోయెను. ఎవరితను? సంసోన్ అనే వ్యక్తి. అతన్ని కట్టారు ఫిలిష్తీయులు, ఆ తర్వాత తమ సొంత జాతి వారు. గమనించండి, పదిహేను అధ్యాయం పదో వచనంలో యూదావారు మీరేలా మా మీదకి వచ్చితిరని అడుగుతూ ఉన్నారు. ఆ తర్వాత పదమూడో వచనంలో అందుకు వారు అలాగు కాదు, నిశ్చయంగా మేము నిన్ను చంపము గాని నిన్ను గట్టిగా కట్టి వారి చేతికి మేము అప్పగించదమని చెప్పారు. చూడండి, ఫిలిష్తీయులు యూదావారి దగ్గరికి వచ్చి సంసోనుని కట్టండి, సంసోనుని కట్టివేయండి, సంకెళ్ళ చేత బంధించండి అని అడుగుతూ ఉన్నారు. అప్పుడు యూదులు ఏం చేయాలి? సంసోను మావాడు, మేము కట్టం, అతడు కట్లు లేని వ్యక్తి, ఏ బంధకాలు లేని వ్యక్తి, దేవుని చేత స్వతంత్రుడై ఏ మనిషికి ఏ పాపమునకు దాసుని కానివాడు, దేవునికే దాసుడు, దేవుని ఆత్మచేత నింపబడ్డవాడు అని చెప్పవాలి. అయితే వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, మేము అతన్ని కట్టి తీసుకుని వస్తామంటున్నారు. ఫిలిష్తీయులు ఏం అడుగుతున్నారు? కట్టండి. సాతాను కూడా ఇలాగే చేస్తూ ఉందండి. మీరు కట్టబడాలి. పద్దెనిమిది సంవత్సరాలుగా కట్టబడినటువంటి ఒక స్త్రీ, నడువంగిపోయినటువంటి ఒక స్త్రీ ఉంది బైబిల్ గ్రంథంలో. అలా కట్టబడాలండి. ఎన్ని సంవత్సరాల మందిరానికి వచ్చిన ఆత్మీయంగా ఎదగలేని స్థితి, ఎన్ని సంవత్సరాల మందిరానికి వచ్చినా దేవుని యొక్క సన్నిధిలో ఎదగలేని స్థితి, ఏ లోతైన అనుభవాలు వినలేని స్థితి, గ్రహించలేని స్థితి. ఎందుకో తెలుసా? కట్టబడుతూ ఉన్నారు. ఈ దినాన సంఖ్యల ద్వారా కట్టబడుతూ ఉన్నారు, తాళ్ల ద్వారా కట్టబడుతూ ఉన్నారు, కుల కట్టుబాటుల ద్వారా కట్టబడుతూ ఉన్నారు. ఇది నాన్న ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితి దేవుని నమ్మిన బిడ్డలు ఎదుర్కొంటూ ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో సంసోను ఉన్నాడు. సంసోను అయిన వారే కడతా ఉన్నారు. దేవుని బిడ్డలారా, నీవు మందిరానికి వస్తూ ఉంటే, నువ్వు గనక మా మాట వినకుండా దేవుని మందిరానికి వెళితే మేము ఏ శుభకార్యం జరిగినా రాము, ఏ బంధకు ఏ ఏ కష్టాలు వచ్చినా మేము సహకరించాం, మనిషి చనిపోయినా మేము సహకరించాం, పెళ్లి జరిగినా మేము సహకరించాం, మనిషి చనిపోతే మంచాన్ని ఇవ్వం, నిన్ను వెలివేస్తూ ఉన్నావని ఎవరైనా నిన్ను కడుతూ ఉంటే ఆ కట్లు నిన్ను దేవుని ఎదగకుండా చేస్తూ ఉన్నాయని గ్రహించు. దేవుని ఆత్మ సంసోను మీదకు బలముగా దిగి వచ్చినందువలన అతని చేతులకున్న సంకెళ్ళు కట్లు తెంపబడిపోయినాయి, తెగిపోయాయట. సంకెళ్ళు తెంచగలిగిన ఆత్మ, నీ బంధకాలను తీసివేయగలిగిన ఆత్మ, నీకున్నటువంటి కట్లన్నిటినీ కోల్చగలిగిన ఆత్మ దేవుని ఆత్మ. యెహోవా ఆత్మ అతని మీద బలంగా దిగి వచ్చింది. అతని చేతులకున్న సంకెళ్ళు తుత్తునీలుగా తెంచబడ్డాయట. దేవునికి మహిమ కలుగును గాక. మా ఏ బంధకాల్లో ఉన్నావు, ఏ కట్లలో ఉన్నావు? బైబిల్ గ్రంథంలో చాలా కట్లు విధించారు పరిసయ్యులు అనే తెగవారు. వాళ్ళు యేసుప్రభు దేవుడనే ఒప్పుకోరు, యెహోవాయే దేవుడని ఒప్పుకునేటువంటి వారు, యేసుప్రభును తృణీకరించినటువంటి వారు. ఆ దినాల్లో ఉన్నటువంటి క్రైస్తవులు ఎన్నో చిత్రహింసలు పెట్టారు. యేసు ప్రభు అని ఒప్పుకున్న వారిని కులం నుంచి వెలివేస్తామన్నారు. పుట్టి గుడ్డివాడైనటువంటి వ్యక్తిని బాగు చేసిన తర్వాత అతన్ని వెలివేసినట్లుగా యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయంలో మనకు కనపడుతూ ఉంది. దేవుని బిడ్డలారా, ఈ దినాన నీ పరిస్థితి అదేనేమో.
నిన్ను కట్టించడానికి ఫిలిష్తీయులనే సాతాను నిన్ను కట్టమని నీ వారిని ప్రోత్సహిస్తుందేమో, ఒక్కసారి గమనించు. ఆ కట్లకు లొంగొద్దు, ఆ కట్ల మీద ఆధారపడొద్దు. దేవుడు కట్లన్నిటినీ తెంచగలిగిన వాడు. దేవుని ఆత్మ నీ కట్లన్నిటి నుండి తెంచి పడవేసి నిన్ను శక్తివంతురాలుగా, బలవంతుడుగా మార్చగలదు. నీ కట్లు ఏవి తెంచుకోలేవు నువ్వు నేను. పాపం అనే కట్లు మనం తెంచుకోలేం, కులం అనే కట్లు మనం తెంచుకోలేం, వ్యభిచారం అనే కట్లు మనం తెంచుకోలేం, దొంగతనం అనే కట్లు మనం తెంచుకోలేం, అబద్ధం అనే కట్లు మనం తెంచుకోలేం. ఇవేవి ఈ కట్ల నుండి ఏ మానవుడు తెంచుకోలేడు. ఎందుకో తెలుసా? మానవుడు పుట్టుకతోనే పాపి. పాప స్వభావం, పాపపు మనసు, పాపపు తలంపులు, ఊహలు చెడ్డవి అని బైబిల్లో దేవుడు రాయిస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? మానవుడు సాతాను ఆధీనంలో ఉన్నాడు, సాతాను అధికారం కింద ఉన్నాడు. చెడు కార్యాలకు, వ్యసనాలకు, బానిసలకు అయినటువంటి ఆ యొక్క సాతాను అధికారంలో మానవులందరూ ఉన్నారు. అయితే ఈ దినమున ఒక శుభవార్త ఏమిటో తెలుసా? నీవు ఆ కట్లలో ఉన్న యెహోవా ఆత్మ నీ కట్లన్నిటిని విడిపించగలదు. యెహోవా ఆత్మ నీ కట్ల నుంచి తెంచి నిన్ను బలవంతుడుగా, బలవంతురాలుగా చేయగలదు. సంసోను తన చేతికున్న కట్లన్నిటిని తెంచుకుని పచ్చి దవడ ఎముక తీసుకుని వెయ్యి మందిని చంపాడట. దేవునికి మహిమ కలుగునుగాక. నీ మీదకి లేస్తున్న వారు ఎంతమందో, నిన్ను కట్ల కట్టి బంధించాలని చూసేవారు ఎంతమందో, వారెవరు నిన్ను ఏమీ చేయలేరు. ఎందుకో తెలుసా? యెహోవా ఆత్మకు నువ్వు లోబడి ఉంటే, యెహోవా ఆత్మ నీలో పనిచేయడానికి నువ్వు అవకాశం ఇస్తే, యెహోవా ఆత్మ ద్వారా నీ కట్లన్నీ దిగిపోతాయి, నీ బంధకాలన్నీ దిగిపోతాయి. అనారోగ్యమైన కట్లు కానీ, అపవిత్రమైన కట్లు కానీ, ఏ కట్లైనా నీ జీవితంలో లేకుండా తెగిపోతాయి. అది దేవుని ఆత్మకు మాత్రమే సాధ్యం. దేవుని ఆత్మకు మాత్రమే సాధ్యమైనటువంటి కార్యం. నీ కట్లు, నా కట్లు, మనందరి కట్లు తెంచగలిగింది. ఈ లోకంలో ఉన్న కట్లన్నిటినీ తెంచగలిగిన వాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆ పరిశుద్ధాత్మ కార్యముని అనుభవించు.